పాఠ్యపుస్తకాల బరువు తగ్గించేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల సంఘం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశాన్ని కోరింది. ఈ మేరకు సంఘం అధ్యక్షుడు రాజభాను చంద్రప్రకాష్, ప్రధాన కార్యదర్శి ఆర్ రాజు గంగారెడ్డి, కోశాధికారి తుకారాం తదితరులు మంగళవారం సచివాలయంలో ఆయనకు వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం ఇచ్చే పాఠ్యపుస్తకాలకు అధిక మందమున్న కాగితం వాడుతున్నందున బరువు పెరిగి పాఠశాలల విద్యార్థులకు వెన్నెముక సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని వారు పేర్కొన్నారు. దీనిపై స్పందించిన వెంకటేశం వెంటనే పుస్తకాల కాగితం సేకరణ టెండర్ ప్రక్రియ వివరాలు సమర్పించాలని అధికారులను ఆదేశించారు. ఇంకా పదవ తరగతిలో భౌతిక, జీవశాస్త్రాల పరీక్షలను వేర్వేరు రోజుల్లో నిర్వహించాలని, ఒకే రోజు జరిపితే విద్యార్థులు ఒత్తిడికి గురవుతారని సంఘం ప్రతినిధులు వివరించారు. పుస్తకాలు రెండు సెట్లు తయారు చేయాలి. హాఫ్ ఇయర్లీ వరకు ఒక సెట్ చేయాలి, హాఫ్ ఇయర్లీ తర్వాత ఒక సెట్ చేయాలి, అంటే టూ పార్ట్స్. అప్పుడు ఏమవుతుంది, అన్ని బుక్స్ ఒకటేసారి కాకుండా ఆటోమేటిక్గా సగం వెయిట్ తగ్గిపోతుంది. సిలబస్ ఎట్లయినా తగ్గించలేరు. క్వాలిటీ ఉండాలంటే సిలబస్ ఉండాలి, సిలబస్ ఉండాలంటే బుక్లలో స్టఫ్ ఉండాలి, స్టఫ్ ఉండాలంటే పేజీలు ఉండాలి. దీంతోపాటు క్లాస్ వర్క్లు, హోంవర్క్లు, ఫేర్ నోట్స్. వెనకటి కాలంలో రఫ్ బుక్ ఉండే, ఇప్పుడు రఫ్ బుక్ అంటే తెలియదు పిల్లలకు. అన్నీ కలిపి ఒకటే క్లాస్ వర్క్, అన్ని సబ్జెక్టులకు కలిపి ఒకటే క్లాస్ వర్క్. ఇప్పుడు అట్లా పెట్టరు చాలా స్కూల్స్, విడివిడిగా క్లాస్ వర్కులు. ఎఫ్ఎన్స్ కూడా ఇప్పుడు క్లాస్ వర్క్, హోంవర్క్, ఎఫ్ఎన్, ఇంకా వర్క్ బుక్లు, ఇవన్నీ చేయబట్టి బస్తా మోసుడు అవుతున్నది. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ వానికి కూడా బస్తెడు బుక్లు. నెలకు ఒకటే లెసన్ ఉండాలి, ఆ లెసన్లో అన్నీ ఉండాలి. ఒకటే లెసన్ నెలకు నాలుగు లెసన్లు ఇచ్చి అవన్నీ మొత్తం చెప్పాలంటే, చేయాలంటే టీచర్లకు కూడా అవస్థ. ఆలోచించండి మేధావులు.